The science of getting rich అనేది ఒక చారిత్రాత్మక పుస్తకం. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో దీన్ని వాలెస్ డెలోషియస్ వాటిల్స్ అనే రచయిత రచించారు. వాలెస్ డి వాటిల్స్ అమెరికాలో జన్మించారు. ఈ పుస్తకం పబ్లిష్ అయిన మరుసటి ఏడాది ఆయన మరణించారు. అయినప్పటికీ కూడా వందేళ్లు దాటిన ఈ పుస్తకానికి ప్రాచుర్యం కానీ ప్రాధాన్యత కానీ ఏమాత్రం తగ్గలేదు. ఈ పుస్తకము కొత్త కొత్త ప్రయోగాలతో, మరికొన్ని కొత్త కొత్త ఆలోచనలతో, సూత్రాలతో కనుగొన్నట్టు ఆయన ఆయన జీవితంలో ఆయన ఆచరించి ఆచరణలో పెట్టి ముందుకు సాగినట్లు ఆయన పేర్కొన్నారు. The science of getting rich అనే పుస్తకంలో మెటాఫిజికల్ కాన్సెప్ట్ల ఆధారంగా శాస్త్రీయ పద్ధతిలో సంపదను ఎలా పొందాలో రచయిత వివరించారు. ప్రతి ఒక్కరిని ధనవంతులుగా చేయడానికే రచయిత ఈ పుస్తకాన్ని రాశారు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ పుస్తకంలో ఏముందో చూడ్డానికి.
సంపద సృష్టించే రహస్యం పుస్తకం నుండి మొదటి అంశం, ధనవంతులు అయ్యే హక్కు ఎవరికుంది? మనిషి అన్ని విధాలుగా పురోగతి సాధించాలి అంటే ఉన్న ఒకే ఒక మార్గం ధనవంతుడిగా మారడం. జీవితంలో సక్సెస్ అంటే ఉన్ మనం ఎలా ఉండాలనుకుంటున్నామో, ఏం సాధించాలనుకుంటున్నామో అది సాధించడమే. మనిషి జీవించడానికి ముఖ్యంగా మూడు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి శరీరం కోసం, రెండు మనసు కోసం, మూడు ఆత్మ కోసం. ఒకదానికన్నా ఒకటి ఏది కూడా మెరుగైంది కాదు. దేనికి ఉన్న విలువ దానికి ఉంటుంది. మంచి ఆహారం, సౌకర్యవంతమైన దుస్తులు, సరైన ఇల్లు లేకుండా కేవలం శరీరంతో సంతోషంగా జీవించలేము. ఇవన్నీ సంపాదించాలంటే మనిషికి కావాల్సింది ధనం. మీరు అస అనంతమైన సంపదని ఆస్వాదించగలిగినప్పుడు ఉన్నదానితోనే సంతృప్తి చెందవలసిన అవసరం ఎందుకు? ధనవంతులుగా కావాలనుకోవటము ఎటువంటి తప్పు లేదు. మీరు తీసుకున్నటువంటి సరైన నిర్ణయము. సో దీనికి కావలసిన ఫార్ములా తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాము. సృష్టించే రహస్యం పుస్తకం నుండి మరో అంశం, ధనవంతులు అవడానికి ఉన్నటువంటి ఒక శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం ఏం చెప్పే సూత్రం ఏంటంటే, మనం చేసే పనిని ఒక నిర్దిష్టమైన మార్గంలో చేయాలి. ఒకే వ్యాపారాన్ని ఒకే ప్రదేశంలో ఇద్దరు వ్యక్తులు చేస్తుంటే ఒక వ్యక్తి మాత్రం అత్యంత ధనవంతుడిగా ఎదుగుతూ మరొక వ్యక్తి మాత్రం ఎక్కడ వేసిన గొంగళ ఎక్కడే అన్నట్టు ఎటువంటి ఎదుగు లేకుండా అలాగే ఉండడం. కారణం ఏంటంటే, ఎదిగి ధనవంతుడైన వ్యక్తి చేసే ఆ పనిని ఒక నిర్దిష్టమైన పద్ధతిలో నిర్దిష్టమైన మార్గంలో చేయడమే కారణం. ధనవంతులు అవడం అనేది ఒక ప్రదేశానికి, ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి అంశం ఏమాత్రము కాదు. మీరు ధనవంతులు అవ్వాలి అనుకుంటే ఒక నిర్దిష్టమైన వ్యాపారాన్ని ఎంచుకోవటం ముఖ్యం కాదు. మీరు ఎంచుకున్న వ్యాపారం కానీ ఎంచుకున్న పనిని కానీ ఒక క్రమ పద్ధతిలో నిర్దిష్టమైన మార్గంలో చేయడమే ముఖ్యమైన సూత్రము.
సంపద సృష్టించే రహస్యం అనే పుస్తకం నుండి మరో అంశం అవకాశం గుత్తాధిపత్యమా? సంపద అనేది ఎవరో కొందరి సొత్తా? అలా అనుకుంటే పొరపాటే. ఒక నిర్దిష్ట మార్గంలో వ్యాపారం చేస్తూ ఎవరైనా కానీ సంపదని సృష్టించగలరు. జీవితంలో ఆటుపోట్లు అనేవి సర్వసాధారణం. అటువంటి ఆటుపోట్లను ఎదుర్కొని కాలానుగుణంగా ఎదురయ్యే కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకు సాగిన వారు తప్పకుండా ధనవంతులు కాగలరు. ఉదాహరణకి అమెరికాలో ఇరవై ఒకటవ శతాబ్దంలో కంప్యూటర్ రంగంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం అక్కడ ఆరోగ్యం సంరక్షణ, కంప్యూటర్ మరియు సేవల రంగాల్లో అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. ఒక నిర్దిష్ట మార్గంలో మన చుట్టూ ఉన్న అవకాశాలని, సంపదని, వనరులని సరైన మార్గంలో వినియోగించుకుంటూ సరఫరాని ఎల్లప్పుడూ సృజనాత్మకత శక్తితో ఆలోచిస్తూ ముందుకు సాగిస్తే ఎవరైనా కానీ పేదవారిగా మిగిలిపోరు. సంపద సృష్టించే రహస్యం అనే పుస్తకం నుండి మరో అంశం నిరాకారమైన వస్తువు నుండి ఒక స్పష్టమైన రూపాన్ని తీసుకురాగలిగే శక్తి ఒక ఆలోచనకే ఉంది. అలాగే మనలో మెదిలే ప్రతి ఆలోచన మన ఉన్నతికి మూలమవుతుంది. మనిషి పనిచేసే విధానం, ఆ విషయాల గురించి ఆలోచించే విధానమే విజయానికి ప్రత్యక్ష ఫలితం అవుతుంది. ప్రతి మనిషికి తాను ఏం ఆలోచించాలనుకుంటున్నాడో, ఏం స చేయాలనుకుంటున్నాడో ఒక ఆలోచన ఉంటుంది. అయితే స్థిరంగా ఆలోచించటం, ఎక్కువగా ఆలోచించటం వల్ల మనిషి గుల్లబారిపోయేంతటి శ్రమ ఏమీ ఉండదు. కానీ ఇది కష్టమైన పనే. కనిపించే ప్రతి రూపాన్ని గమనించే మనసుతో సంబంధించిన రూపాన్ని ఆలోచన ఉత్పత్తి చేస్తుంది. నిర్దిష్ట మార్గంలో పనిచేయడం వల్ల ధనవంతులు అవుతారా అనుకున్నారు. అలా నిర్దిష్ట మార్గంలో పనిచేయడానికి కావలసింది, అతి ముఖ్యమైనది మనిషి చేసే ఆలోచనే. సరైన ఆలోచనతో నిర్దిష్ట మార్గంలో పయనిస్తే ఖచ్చితంగా ధనవంతులవుతారు. సంపద సృష్టించే రహస్యం అనే పుస్తకం నుండి మరొక అంశం జీవితాన్ని పెంపొందించుకోండి. ఉదాహరణకి భూమిలో ఒక విత్తనాన్ని నాటితే అది మరిన్ని విత్తనాలని అభివృద్ధి చేసే విధంగా భూమిలో ఎదుగుతుంది. అలాగే మనం కూడా మనకున్న సంపదని మన కోసం వినియోగించుకోవాలి. మనల్ని మనం మన కోసం వినియోగించుకొని ఖచ్చితంగా ధనవంతులు అవుతాం. ధనవంతులు కావడం ద్వారానే మనల్ని మనం ఎక్కువగా వినియోగించ వినియోగించుకోవచ్చు. సంపాదించే పనిపై దృష్టి పెట్టాలి. మరింత మెరుగైన జీవితం దిశగా పయనించాలి. ఇప్పటికే సృష్టించబడిన వాటి కోసం మనం పోటీ పడకూడదు. కొత్త వాటిని సృష్టించాలి. అప్పుడు ఎవరిని మోసం చేయాల్సిన అవసరం కానీ, ఇతరుల నుండి ప్రయోజనాలు పొందాల్సిన అవసరం కానీ ఉండదు. ఇతరుల ఆస్తిని ఆశించాల్సిన అవసరం అసలే ఉండదు. అత్యాశ అసలే వద్దు. అన్ని వేళలా మీరు సరైనదే అని నమ్మిందే చేయండి. చట్టాన్ని గౌరవించి దైవిక శక్తిని విశ్వసించండి.
సంపద సృష్టించే రహస్యం అనే పుస్తకం నుండి మరొక అంశం, సంపదని దరిచేరేలాగా ఆకర్షించాలి. మీరు ఏదైనా ఒక వస్తువును కొనుగోలు చేసే సమయంలో ఇతరులతో గీసి గీసి బేరాలు ఆడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఉన్న వారికన్నా ఉన్నత స్థితిలో ఉన్నారని కాదు, ఎదుటివారిని చే లాభం చేకూరే విషయంలో అన్యాయంగా వ్యవహరించకూడదనేది ఇక్కడ అర్థం. ఉదాహరణకి ఈ ప్రపంచంలో మంచి పేరు ప్రఖ్యాతులున్న ఒక కళాకారుడు వేసిన చిత్రపటాన్ని వేల డాలర్లు విలువ చేస్తే చిత్రపటాన్ని దాని గురించి ఏమాత్రం అవగాహన లేని ఒక వ్యక్తికి ఐదు వందల డాలర్లకి విక్రయించారనుకుంటే మీరు ఆ వ్యక్తికి ఖచ్చితంగా అన్యాయం చేసినట్టే. కాబట్టి మీరు మీ వ్యాపారంలో కస్టమర్ల నుంచి తీసుకునే నగదు విలువకి మించిన వినియోగ విలువను అందించండి. అప్పుడు మీరు చేసే ప్రతి వ్యాపారాన్ని లావాదేవీ ద్వారా మెరుగైన జీవితాన్ని అందించినట్టు అవుతుంది. మీ వ్యాపారాన్ని అభివృద్ధి సూత్రం నింపే విధంగా నడిపించాలి. సృష్టించే రహస్యం అనే పుస్తకం నుండి మరొక అంశం, కృతజ్ఞత కలిగి ఉండటం. కృతజ్ఞత మాత్రమే అందరూ మీ వైపు చూసేలా చేస్తుంది. మీ కృతజ్ఞత యొక్క విలువ భవిష్యత్తులో మీరు మరిన్ని ఆశీర్వాదాలు పొందడానికి ఉపయోగపడుతుంది. చర్య ఏ విధంగా ఉంటుందో ప్రతిచర్య అదే విధంగా ఉంటుంది. కృతజ్ఞత చూపిస్తే ఆశీర్వాదం కూడా అదే విధంగా వస్తుంది. మీ మనస్సుని ఉత్తమమైన వైపు వైపు మళ్లించినట్లయితే మీరు ఉత్తమంగా మారుతున్నట్టు లెక్క. ఉత్తమమైన అంశాలు మీకు దగ్గర అవుతున్నట్టు లెక్క. కృతజ్ఞతతో నిండిన మనస్సు ఎల్లప్పుడూ అత్యుత్తమమైన వాటిపైనే దృష్టిని కేంద్రీకరించగలుగుతుంది. కృతజ్ఞ కృతజ్ఞతతో కూడిన మనసు ఎల్లప్పుడూ మంచి విషయాలనే ఆలోచిస్తుంది. అలాగే విశ్వాసం అనేది కృతజ్ఞతతోనే పుడుతుంది. కృతజ్ఞతతో కూడిన మనస్సు ఎప్పుడూ మంచినే ఆస్వాదిస్తుంది, ఆకర్షిస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండండి. మీరు ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు ముందుగా మీరు దాన్ని కలిగి ఉండాలి. ముందుగా మీకు ఏం కావాలో మీరు తెలుసుకోవాలి. దానిపై మీకు ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. మీకు ఏం కావాలో స్పష్టమైన అవగాహన ఉండడమే కాదు, అది మీ ఆలోచనలో నిరంతరం నిలిచిపోయేలాగా చూసుకోవాలి. మీ విశ్రాంతి సమయాన్ని మీ ఆలోచనల్లో మీకు కావాల్సింది మెదిలేలా చూసుకుంటూ ఉండాలి. నేను ప్రతిరోజు వర్ధిల్లుతున్నాను సంపదలో, జ్ఞానంలో. నేను ప్రతిరోజు పెరుగుతున్నాను, నా సంపద ప్రతిరోజు హెచ్చించబడుతుంది. ఇలా మీ ఆలోచనలో నిత్యం ఉండాలి. మీరు కొత్త ఇల్లు ఏర్పాటు చేసుకునే వరకు మీరు ఊహించుకున్న కొత్త ఇంట్లో మీరు మానసికంగా నివసించాలి. సంపద అనేది ఒకరిని వెతుక్కుంటూ ఎప్పుడూ రాదు. దాన్ని అది ఏదో ఒక కనిపించని కోణం నుండి పుట్టుకొస్తుంది. దానికోసం నిరంతరం అన్వేషించాలి.
శాస్త్రీయ మార్గంలో ధనవంతులు కావాలంటే సంకల్ప బలం కూడా ముఖ్యమైందే. మీ సంకల్ప బలాన్ని మరొక వ్యక్తిపై రుద్దే హక్కు మీకు లేదు. మీరు ధనవంతులు కావడానికి మీ సంకల్ప బలాన్ని మీరు ఏం ఆలోచించాలో, ఏం చేయాలో తెలిసినప్పుడు సరైన దిశలో ఆలోచించడానికి, సరైన పనులు చేయడానికి మీకు మీరు ప్రేరేపితమయ్యేలా చూసుకోవాలి. వస్తువులు లేదా వ్యక్తులపై మీ సంకల్ప బలాన్ని ప్రదర్శించకూడదు. మీరు ధనవంతులు కావాలంటే పేదరికం గురించి అధ్యయనం చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ముందు మీరు ధనవంతులు కాండి, ఆపై పేదవారికి సహాయం చేయొచ్చు. పేదరికాన్ని దూరం చేయాలంటే ముందుగా మీరు ధనవంతులు కావాలి. పోటీ ద్వారా కాకుండా సృష్టి ద్వారా ధనవంతులు కావాలని ప్రజలకు నేర్పించాలి. పోటీతో ధనవంతులైన వారు వారికి పైకి వచ్చేందుకు దోహ దోహదపడిన నిచ్చెనను పక్కకు విసిరేస్తారు. కాబట్టి సృష్టి ద్వారా ధనవంతులైన వారు మాత్రమే ఇతరులకు మార్గదర్శకులుగా నిలుస్తారు. ప్రపంచంలో మీరు ధనవంతులుగా మారడానికి దోహదపడే ఏకైక మార్గం సృజనాత్మకత. మీ సమయం, మనసు, ఆలోచనలు అన్నీ ధనవంతులు కావడానికే కేటాయించాలి. ఇదేమీ తప్పేమీ కాదు. మీరు నిజంగా ధనవంతులు కావడమే మీ జీవితంలో ఉన్న గొప్ప లక్ష్యం. పోటీతత్వంను అధిగమించాలి. మీరు ధనవంతులు కావడానికి గొప్ప గొప్ప లక్ష్యాలేమీ నిర్దేశించుకోనవసరం లేదు. సంపద గురించి మీ మనసులో ఏర్పడిన మానసిక చిత్రంపై దృష్టి కేంద్రీకరిస్తే చాలు. సంపద మాత్రమే ఉంది, పేదరికం లేదు. ఎందుకంటే పేదరికంలో ఉన్నవారు అసలు సంపద ఉంది, దాన్ని అన్వేషించాలి అన్న ఆలోచనే చేయరు కాబట్టి. ఒక ఔన్సు విలువైన పని చేయడం కంటే కూడా ఒక పౌండ్ విలువైన సిద్ధాన్ని సిద్ధాంతాన్ని బోధించడం చాలా విలువైంది. ఈ ప్రపంచం మొత్తానికి మీరు మేలు చేయగలిగింది ఏమిటంటే మిమ్మల్ని మీరు ఎక్కువగా వినియోగించుకోవడమే. ఈ పోటీతత్వంతో కాకుండా సృజనాత్మక పద్ధతిలో మీరు ధనవంతులు కావచ్చు. సృజనాత్మక శక్తికి మూలం ఆలోచన. కానీ చర్యలపై శ్రద్ధ పెట్టకుండా కేవలం ఆలోచనపై ఆధారపడితే సరిపోదు. ఒక చిన్న ఆలోచన ద్వారా పర్వత లోతుల్లో దాగి ఉన్న బంగారాన్ని సొంతం చేసుకోవచ్చు. అయితే సృజనాత్మక ఆలోచించి నిర్దిష్ట మార్గంలో పనిచేయడం ద్వారానే అది సాధ్యమవుతుంది. మీరు కోరుకున్నది ఏదైనా పొందగలము అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆలోచన ద్వారా మీకు కావలసిన వస్తువు మీ దగ్గరకు తీసుకురాబడుతుంది. చర్య ద్వారా మీరు దాన్ని స్వీకరిస్తారు. మీరిప్పుడు ఒక పనిని ప్రారంభించాలి. గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటే ఏ పని చేయలేరు. భవిష్యత్తుని తలుచుకుంటూ భయపడుతూ ఉంటే పని సామర్థ్యం ఆగిపోతుంది. మీపై మీ విశ్వాసం ఉంచి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా వర్తమానంలో సరైన పనులు చేస్తూ ఉంటే మీకు కావాల్సిందేదో అది మీకు సొంతమవుతుంది. తొలి అడుగుగానే కొత్తగా, భిన్నంగా, అసాధారణంగా చేయాలని అస్సలు కోరుకోవద్దు. చేసే పనిని ఒక ఆలోచనతో నిర్దిష్ట మార్గంలో చేస్తే అది మిమ్మల్ని ధనవంతులుగా చేస్తుంది.
మీరు ఈ రోజు చేయదగిన పనిని ఈరోజే చేసేయండి. ఎన్ని పనులు చేశామన్నది ముఖ్యం కాదు. తక్కువ సంఖ్యలో అయినా చేసే ప్రతి పనిని సమర్థవంతంగా చేస్తే ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. మీరు చేసే పనికి దైవశక్తి తోడవుతుంది. పని బలంగా ఉన్నప్పుడే ధనవంతులుగా మార్ మారే నిర్దిష్ట మార్గంలో పయనిస్తున్నట్టు అని లెక్క. పనిపై మీకున్న విజన్, దానిపై మీకున్న విశ్వాసం, దాని ఉద్దేశంపై పూర్తిగా దృష్టి పెట్టడం ద్వారా ఆ పనిని మీరు సమర్థవంతంగా చేయవచ్చు. చేసే వ్యక్తిగత పనికి మానసిక శక్తి జోడిస్తే దానికి భగవంతుని శక్తి కూడా వచ్చి చేకూరుతుంది. ప్రతి పనిలోనూ విజయానికి సమర్థవతే కారణం. మీరు చేసే పనిపై మీకు స్పష్టమైన విజన్ ఉండాలి. ప్రతి పని దానంతట అదే విజయం సాధిస్తుంది. నిరంతర ధ్యానం ద్వారానే మీకు కావలసిన దానిపై స్పష్టమైన చిత్రాన్ని, విజన్ని ఏర్పరచుకోగలరు. ఆపై విజయాన్ని సాధించగలరు. చక్కని ఆలోచన, నిర్దిష్టమైన మార్గం, సం సంకల్ప బలం, అనంతమైన సంపద అన్నీ ఉన్నాయి. వీటినన్నిటినీ ఉపయోగించుకొని సరైన సమర్థతతో, నైపుణ్యంతో మనకు అవసరమైనటువంటి సరైన వ్యాపారంలో ప్రవేశించటం, మంచి నైపుణ్యం కలిగి ఉండటం. ఒకే రకమైన వస్తువుని ఒకరు అందమైన వస్తువుగా తయారు చేస్తారు, మరొకరు దాన్ని అనుకరిస్తారు. మీ మనసులో ఉన్న సామర్థ్యాలు, నైపుణ్యాలు మాత్రమే మీరు విజయం సాధించడానికి దోహదపడతాయి. మీ నైపుణ్యాలు, సామర్థ్యాలను వినియోగించి వ్యాపారంలో మీరే ఉత్తమంగా రాణిస్తారు. ఎలాంటి వ్యాపారమైనా ధనవంతులు కావచ్చు. ఒకవేళ మీకు సరైన ప్రతిభ లేకపోతే మీరు ఆ ప్రతిభని అభివృద్ధి చేసుకోవచ్చు. అంటే మీకు కావాల్సిన సాధనాలను మీరే తయారు చేసుకోవచ్చు. మీ సమర్థత, తెలివితేటలు, నైపుణ్యంతోనే ఏదైనా నిర్దిష్ట వ్యాపారంలో మీరు విజయం సాధించగలరు. డబ్బు సంపాదించడం మీ లక్ష్యం. అలాగని డబ్బు సంపాదనే నా లక్ష్యం అన్నట్టు వ్యవహరించగోరు. మీరు డబ్బు సంపాదించవచ్చు, అదృష్టాన్ని కూడా పొందవచ్చు, కానీ సమతుల్యమైన జీవితాన్ని గడపలేరు. డబ్బుపై ప్రేమ మిమ్మల్ని నిరాశ దిశగా నడిపిస్తుంది. మీరు చేసే పని పట్ల అచంచలమైన విశ్వాసం, నమ్మకంతో ఉండండి. మీ విశ్వాసమే మీరు చేయాల్సిన ప్రతి చర్యను ప్రేరేపిస్తుంది. మీరు ఎక్కడా కూడా ప్రగల్భాలు పలకాల్సిన పని లేదు. ఒక ఒకవేళ అటువంటి వ్యక్తి మీకు తారసపడినా అతడు భయపడే వ్యక్తిగా గుర్తించండి. మీరు చేసే ప్రతి పనిలోనూ విశ్వాసంతో ముందుకెళ్ళి ఆ విశ్వాసాన్ని అనుభూతి చెందండి. మీరు మీరు ఎంతగానో ఆకట్టుకోవాలి. మీరు ఇచ్చే నగదు విలువ కంటే ఎక్కువ వినియోగ విలువను వారికి ఇచ్చేలా చూసుకోండి. మీ నిజాయితీకి గర్వించండి. మీ నిజాయితీ గురించి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా తెలియచేయండి. ఇతరులపై అధికారం లేదా ఆధిపత్యం చలాయించటం అనేది పాక్షిక అభివృద్ధి మాత్రమే.
ధనవంతులుగా మారేందుకు అవకాశం లేదని భావించవద్దు. ముందుగా మీకు కావలసిన దాని గురించి ఒక స్పష్టమైన దృష్టిని ఏర్పరచుకొని విశ్వాసం, మంచి ఉద్దేశంతో ముందుకు సాగాలి. ప్రతిరోజు మీరు చేయాల్సిన పనిని విజయవంతంగా పూర్తి చేయండి. సరైన పద్ధతిలో, సరైన మార్గంలో పూర్తి చేయండి. ధనవంతులు కావాలనే ఉద్దేశాన్ని ప్రతి పనిలోనూ కనపరచండి. మీ యజమాని లేదంటే మీ పై అధికారి మీరు చేస్తున్న మంచి పనిని చూసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారనే ఆశతో ఏమాత్రం చేయొద్దు. మీ యజమానిని సంతోషపెట్టాలనే ఉద్దేశంతో మీరు ప్రస్తుత స్థానానికి పరిమితం కావద్దు. ఎల్లప్పుడూ ముందుకు వెళ్ళే ఆలోచన చేయండి. పనికి ముందు, పని సమయంలో, పని ముగిసిన తర్వాత కూడా మీ నమ్మకాన్ని కోల్పోవద్దు. చట్టానికి విధేయత చూపుతూ మీ ఉద్దేశాన్ని మర్చిపోకుండా మీరు చేస్తున్న ప్రతి ప్రస్తుత ఉద్యోగంలో పురోగతి సాధిస్తూ ముందుకు సాగే వ్యక్తికి అవకాశాలు ఎప్పుడూ పుష్కలంగానే ఉంటాయి.